Mega brother Nagababu గారాల పట్టి niharika konidela వివాహం త్వరలో జరగబోతోంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. గుంటూరు ఐజీ కొడుకు జొన్నలగడ్డ చైతన్యను పెళ్లి చేసుకోబోతోంది niharika. హైదరాబాద్లోని ఓ ఎంఎన్సీ కంపెనీలో ఆయన పనిచేస్తూ ఉన్నారట. తన పెదనాన్న మెగాస్టార్ చిరంజీవినే ఈ సంబంధం కుదిర్చారు. అయితే ఇంకా పెళ్లి తేదీని ఖరారు చేయలేదని తెలిసింది. ఆగస్టులో నిశ్చితార్థం ఉండొచ్చు అని, వచ్చే ఏడాది ఫిబ్రవరిలో పెళ్లి జరుగుతుందని అంటున్నారు. ఇది ఇలా ఉండగా వినాయక చవితి సందర్భంగా ప్రసారమయ్యే బాపు బొమ్మకి పెళ్లి అనే స్పెషల్ షోలో తన పెళ్లికి సంబంధించిన విశేషాలని ప్రేక్షకులతో పంచుకోబోతోంది niharika. Zee Teluguలో ఈ షో ప్రసారం కాబోతోంది. అందుకు సంబంధించిన ప్రోమో కూడా తాజాగా విడుదలైంది. ఈ స్పెషల్ షోకి niharika తండ్రి naga babu హోస్ట్గా వ్యవహరించబోతున్నారు. ఈ షోలో అనసూయతో పాటుగా పలువురు టీవీ నటీ నటులు కూడా పాల్గొనబోతున్నారు.